మచ్చ మా మచ్చాకి ఒక మచ్చ తెచ్చడానికి ఇతనికి ఎత్తుకొచ్చింది అనమాట. హలో మచ్చా, మా మచ్చా gift ఎత్తుకొచ్చినాను ఒకటి. అతను సడన్గా తీసేసుకున్నాడు చూసారా మచ్చ.
थोड़ा हाँ
ఓకే మచ్చా, హ్యాపీయా మచ్చా అన్నాడు. ఏం హ్యాపీయో ఏమి చెప్పటం లేదండి, చెప్పాలి కదా ఏదైనా ఒకటి, ఏదైనా చెప్తే బాగుండాలి. మచ్చా జీప్ దినార్ మచ్చ, జీప్ దినార్ మచ్చా,
अन्ना क्या कर रहे तुम?
दिनार दे दो मच्चा मेरा को.
कहाँ इतना देर?
ఏ ఏ క్యా है ఫ్రీ వాలా ना, ఉచితంగా తీసుకోవాలనుకుంటున్నాడు ఈ మచ్చ. ఇతంగానే ఒక మచ్చ, మంచి మచ్చ, ఇతను రెండో మచ్చ.
సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్.
विजयवाड़ा हाँ।
ఆ.